హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే చామంతులు చూసారా, గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో. ఇది ఎక్కడో నర్సరీలో కాదు, ఇంకెక్కడా కాదండి, మన గార్డెనర్ అయిన శ్రీను గారి గార్డెన్లో. ఇది నూజివీడులో ఉంది. మీకు అప్కమింగ్ వీడియోస్ వీడియోస్లో కంపల్సరిగా ఈ వీడియో ఫుల్ వీడియో మీరు చూడొచ్చు. ఇంతకు ముందైతే నేను అడీనియమ్స్ పెట్టాను కదా, ఎవరైనా మిస్ అయ్యారు అంటే వెళ్ళి మన ప్రీవియస్ వీడియోస్ చూడండి. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనమాట అడీనియం వీడియో. అలాగే ఈ ఎల్లో కలర్ చామంతులు ఉన్నాయి చూసారా, ఇవి మనం ఇప్పుడు నాటుకోబోతున్నాం మొక్కలు. ఇవి లాస్ట్ ఇయర్వి అనమాట. ఒకసారి మీకు ఇప్పుడు యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఇక్కడ చూపిస్తున్నాను. శ్రీను గారి గార్డెన్ అయితే ఎవ్వరూ మిస్ అవ్వకండి. మంచి మంచి టిప్స్ చెప్తారు, ఎలా ఎలా యూజ్ చేయాలి, ఏమేమి యూజ్ చేసి ఎంత బంచిలాగా వస్తాయి అనేది అన్నీ చెప్తారు. అక్కడ ఆ వీడియోలో అయితే అన్నీ మాట్లాడుకుందాం. ఇక్కడ నేను కొన్ని అంటే మనం మట్టి మిశ్రమం ఎలా కలుపుకోవాలి, మొక్కలు ఎక్కడి నుంచి సేకరిస్తాము, మొక్కల్ని ఎలా నాటుకోవాలి అనేవి కొన్ని విషయాలు మాత్రమే మీకు ఈ వీడియోలో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఇవన్నీ చూసారా, చాలా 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 బాగున్నాయి కదా. నెక్స్ట్ వీడియోలో అయితే తప్పనిసరిగా మీరు అందరూ చూడండి. ఇప్పుడైతే మనం ఈరోజు మనకి ఇళ్ళ దగ్గరికి వస్తూ ఉంటారు చూడండి, మొక్కలు అమ్మడానికి అని చెప్పేసి. మనకి రైనీ సీజన్ అంతా కూడా పల్లెటూరులో అయితే ఇలా వస్తూ ఉంటారు. మనకి ఇక్కడ నేను ఈరోజు బంగాళాబంతి అంటారు కదా, ఏరియాని బట్టి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు ఆ ఫ్లవర్స్ ఇవి. అలాగే బంతి పువ్వులు, అలాగే చేమంతులు, కనకాంబరాలు, ఇవి నాలుగు వెరైటీలు అయితే ఇప్పుడు నేను తీసుకున్నాను. చామంతులు చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనం ఎన్ని ఆర్డర్లు పెట్టుకొని ఎక్కడ తెచ్చుకున్నా, ఎన్ని గ్రూపుల్లో తీసుకున్నా కూడా మనకు అస్సలు సరిపోవు కదా. అలా వెళ్ళిపోతున్నారంటే ప్రాణం అయితే అలా లాగేస్తుంది కదా. అందుకే కంపల్సరిగా పిలిచాను, తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు ఎలా నాటుకోవాలి, మట్టి మిశ్రమం ఏమేమి తీసుకున్నాము, ఈ విషయాలు కొన్ని అయితే మాట్లాడుకుందాం మొక్కలు నాటుకుంటూ. ఇప్పుడైతే మనం మొక్కలు తీసుకోగానే మార్నింగ్ టైంలో తీసుకుంటాం కదా, అప్పుడే అయితే అసలు ఎవరూ నాటకండి. డే టైంలో అసలు నాటొద్దు. ఎందుకంటే ఎండ ఉంటుంది కాబట్టి ఇవి రికవరీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి అందుకు మనం ఈవినింగ్ టైం మాత్రమే సెలెక్ట్ చేసుకొని అప్పుడు నాటుకోవాలి. అందుకని డే టైంలో మనం తీసుకోగానే ఒక క్లాత్, ఏదైనా కాటన్ క్లాతు తడిపి పెట్టుకొని అవి మనం ఈ మొక్కలన్నీ కూడా చుట్టుకొని కొంచెం వాటరింగ్ చేసేసి నీడలో పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ వంగ మొక్కలు కూడా ఉన్నాయి, మీకు ఇందాక చెప్పలేదు కదా, వంగ మొక్కలు కూడా తీసుకున్నాను. మట్టి రేషియో వచ్చేటప్పటికి మనకి సిక్స్టీ ఫార్టీ రేషియోలో తీసుకోవాలి. సిక్స్టీ పర్సెంట్ మనం మట్టి తీసుకున్నాము అంటే ఏ రకమైన మట్టి అయినా పర్వాలేదు. అలాగే ఒక ట్వంటీ పర్సెంట్ ఏదైనా కంపోస్ట్, ఏదైనా కంపోస్ట్ అనమాట. ఎరువులది కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఇలాంటివి ఏదైనా కూడా తీసుకోవచ్చు. ఇంకొక ట్వంటీ పర్సెంట్ వచ్చేటప్పటికి కోకోపీట్ కానీ వరి పొట్టు కానీ తీసుకోవాలి. నేనైతే వరి పొట్టును ప్రిఫర్ చేస్తూ ఉంటాను. వరి పొట్టు బాగా ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తుంది. ఎందుకు అంటే మనకి మట్టిని గుల్లబార్చి అలాగే ఈరు మొత్తం ఉండేలాగా చేస్తుందన్నమాట. దానికోసం అలా మనకి మన దగ్గర ఇంకా బోన్ మీల్ కానీ ఎప్సమ్ సాల్ట్ కానీ ఎన్పీకే కానీ ఇలాంటివి ఏమున్నా కూడా ఇప్పుడు వన్ స్పూన్ వన్ స్పూన్ కింద అలా కలుపుకోవచ్చు అనమాట మనం వీటిల్లో. అలా మనం ఈ మొక్కలన్నీ చూసారా ఈవినింగ్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా, ఇలా ఉంటాయి అన్నమాట. ఈవినింగ్కి మనం తీసుకుని అలా వదిలేసాము అంటే అవి అస్సలు బాగోవు. ఈవినింగ్ కల్లా కూడా రికవరీ అవ్వలేవన్నమాట. మళ్ళీ తర్వాత ఈవినింగ్కి వడబడిపోతూ ఉంటాయి కదా ఎండలకి. అలాగే వర్షం పడింది అంటే కనుక ఆఫ్టర్నూన్ నుంచి మనం నాటుకోవచ్చు, పర్వాలేదు వర్షం పడే టైంలో అయితే. అలా ఇవన్నీ కూడా నాటుకుందాము. అలాగే కటింగ్స్ ద్వారా కూడా ఈ మధ్యకాలంలో మన ఫ్రెండ్స్ అందరూ పెడుతూ ఉన్నారు కదా. మనకి ఇవి నాటుకోవడానికి కరెక్ట్ సీజన్ ఏంటి అంటే జూలై ఆగస్ట్ నెలల్లో నాటుకోవాలి. ఇవి నాటుకున్న తర్వాత మనకి సంక్రాంతి కల్లా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. సంక్రాంతికి ఆ టైంలో వచ్చేస్తుంది. మనకి అక్కడి నుంచి ఒక త్రీ మంత్స్ వరకు కూడా రెగ్యులర్గా మనకి పూలు అనేది బాగా వచ్చేస్తాయి. ఆ తర్వాత మనం త్రీ మంత్స్ కల్లా మళ్ళీ మనం పూలు అయిపోయిన తర్వాత అంటే అది మార్చి ఏప్రిల్ నెలలో మనం పైనున్న కొమ్మలన్నీ కూడా తుంచుకొని ఇసుకలో నాటాము అంటే మళ్ళీ సీజన్ వచ్చేటప్పటికి మంచిగా మనం నాటుకోవడానికి రెడీగా ఉంటాయి అన్నమాట. అలా ఇప్పుడు నేనైతే అన్ని కవర్లలో మట్టి అనేది మిక్స్ చేసుకొని పెట్టుకొని అంత కవర్లలో రెడీ చేసి పెట్టుకున్నాం. మనం కవర్లలో రెడీ చేసి పెట్టుకోగానే వెంటనే కూడా మొక్కలు నాటకూడదు. వన్ ఆర్ టూ డేస్ మనం పక్కకు పెట్టుకొని ఉంచుకోవాలి కవర్లలో మట్టి వేసుకున్న తర్వాత. ఓకే అండి, ఇప్పుడైతే ఒక్కొక్కటిగా నాటుకుందాం చూడండి. ఇలా మనకి టెన్ రూపీస్కి అలా ఇచ్చారు లాస్ట్ ఇయరు. ఈ ఇయర్ అయితే ట్వంటీ రూపీస్ అలా పడిందనమాట ఒక్కొక్క బంచి. నేను ఇక్కడ చాలా ఎక్కువగానే తీసుకున్నాను అనమాట. మనకి ఎన్ని మొక్కలున్నా సరిపోవు కదా, అందుకని చెప్పేసి తీసుకున్నాను మళ్ళీ నేను. ఇవి ఎల్లో కలర్ వస్తాయని చెప్పారు. ఏ వచ్చినా పర్వాలేదు, మనకి ఎల్లో కలర్ కానీ వైట్ కలర్ కానీ ఏ వచ్చినా కూడా చాలా బాగానే ఉంటాయి అన్నమాట. మనకి గార్డెన్లో ఫ్లవర్ ఉంటే కదా చాలా అందాన్ని ఇస్తుంది గార్డెను. అలాగే బంతి పువ్వులు ఎందుకు నాటుకోవాలి అంటే ఏదైనా పెస్ట్ అటాక్ అయినప్పుడు ఇమీడియట్గా బంతి మొక్కలు అయితే మనకి గెస్ చేయగలుగుతాయి, అటాక్ అవుతుంది బంతి మొక్కలకి, అప్పుడు మనకు తెలిసిపోతుంది అనమాట. అలా ఒకటి, ఇంకొకటి పాలినేషన్కి యూజ్ అవుతుంది. ఇంకొకటి సీతాకోక చిలుకలు ఇలాంటివన్నింటిని కూడా అట్రాక్ట్ చేయడానికి కంపల్సరిగా పూల మొక్కలు కూడా మనం మన గార్డెన్లో నాటుకోవాల్సి ఉంటుంది. ఇలా మనం కొంచెంగా వాటర్ వేసేసుకొని మొక్కలన్నీ కూడా నాటుకుందాం.
ఇలా ఫ్లవర్ బంచ్గా రావాలి మనకి, బాగా ఎక్కువ మొగ్గలు వేసుకొని బాగా గుబురుగా గుత్తులు గుత్తులుగా పూయాలి అన్నప్పుడు పైన కటింగ్ ఉంటుంది కదా, పైన చిగుర్లు అంటారు, అవి టిప్స్, అవి మనం కొంచెంగా కట్ చేయాల్సి ఉంటుంది. అది మనం మొక్క నాటుకున్న తర్వాత వన్ మంత్ నుంచి అలా ఎప్పటి వరకు అంటే మొగ్గలు వచ్చేంత వరకు టిప్స్ అనేది కట్ చేస్తూ ఉండాలి. అప్పుడు మనకు మంచిగా ఫ్లవర్ బంచ్ లాగా తయారవుతుంది. ఇలా కంపల్సరిగా మనం ఇలా నాటుకోవాలి. నాటుకున్న తర్వాత రెగ్యులర్గా ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం ఎరువులు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఆ తర్వాత మొగ్గలు వచ్చినప్పుడు మాత్రం ఇంకా ఎక్కువగా ఎరువులు ఇవ్వాల్సి ఉంటుంది. పూలు బాగా పూయాలి కదా మనకి, దానికోసం అనమాట. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా నాటుకుందాము. ఇవన్నీ చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను వేసేసాను అనమాట. ఆ కవర్ల దగ్గర రెండు రెండు మొక్కల కింద నేను నాటుకున్నాను అన్నీ కూడా. కనకాంబరాలు కూడా మంచి రెడ్ వెరైటీ అని చెప్పి చెప్పారు, అందుకే తీసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూసారా, ఇవి అనమాట ఎల్లో కలర్ అని చెప్పి చెప్పారు. ఎల్లో అయినా రాని పోని, వైట్ అయినా రాని, ఏదైనా పర్వాలేదు, పూలు అనేది బాగా పూస్తే చాలనుకున్నాను నేనైతే. ఇట్టా ఒక్కొక్క కవర్కి రెండు రెండు చొప్పున నేను అడిగితే నాటుకుంటున్నాను ఇక్కడ. మీరు తప్పకుండా శ్రీను గారి గార్డెన్ వీడియో అయితే చూడండి. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందన్నమాట, ఎక్సలెంట్గా ఉంటుంది గార్డెన్ అయితే. ఓన్లీ మనం లేడీస్ మాత్రమే పెంచగలము అనుకుంటాం, కాదు, జెంట్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా గార్డెనింగ్ చేస్తున్నారు మనతో పోటీ పడి. అసలు శ్రీను గారి గార్డెన్ చూసిన తర్వాత మనం ఎందుకు సరిపోతాం అనిపించిందనమాట నాకైతే. మీకు కూడా ఎలా ఉంది అనేది శ్రీను గారి గార్డెన్ చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఇక్కడ మన వీడియోలో అయితే మీరు చూశారు కదా, ఫ్లవర్స్ అయితే ఎన్ని ఉన్నాయో, బోల్డ్ అని పూసాయన్నమాట. నేనే అడిగాను, ఇంత బాగా ఎంత ఎంత మెయింటైన్ చేశారండి మీరు అని. చిన్న చిన్న మొక్కలుగా తీసుకొచ్చి నాటారంట నర్సరీలోనే. చాలా బాగున్నాయి మొక్కలైతే. ఈ వీడియోలో కూడా మీరు ఇవి చూడండి. మనం ఇలా అన్నీ నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాము అంటే మొక్కలు రాగానే ఎప్పుడు వచ్చినా కూడా మనం వెంటనే నాటుకోవడానికి అవుతుంది. మీకు ఈ వీడియోలో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. శ్రీను గారి గార్డెన్ వీడియో చూశారు అంటే మీకు పూర్తిగా చామంతి మొక్కల మీద ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీరు మీరు వీలైనప్పుడు మీ వీడియో అనేది చూసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో నచ్చిందని కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను.